అయితే మనకు 125 గజాల ప్లాట్ అయితే సేల్కి రావడం జరిగింది. East face. ఇది లొకేషన్ వచ్చేసి నారపల్లి, వరంగల్ హైవేకి కరెక్ట్గా 800 మీటర్లు అయితే డిస్టెన్స్ అయితే ఉంటుంది. మనకు దీని డైమెన్షన్ వచ్చేసి 22.5 50. ప్లాట్ ముందు మనకు 25 ఫీట్ల రోడ్డు ఉంటుంది. ఇది ఎల్ఆర్ఎస్ టోకెన్ ఉంది. మంచి లొకేషన్లో ఉంటుంది. చుట్టూ అన్ని ఇండ్లే ఉంటాయి. ఈస్ట్ ఫేస్ ప్లాట్ మనకైతే ఈరోజు సేల్కి రావడం జరిగింది. 22.5 50 దీని డైమెన్షను. ఇది వరంగల్ హైవేకి జస్ట్ 800 మీటర్స్ మాత్రమే. ఇది లొకేషన్ వచ్చేసి నారపల్లి. ఈ ఏరియాలో అయితే మనకు ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, రెస్టారెంట్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, సినీ మాల్స్ ఉన్నాయి. ఇది అవుటర్ రింగ్ రోడ్కు జస్ట్ 5 మినిట్స్ జర్నీ మాత్రమే. ఇది వరంగల్ హైవేకి 800 మీటర్స్ మాత్రమే. ఇక్కడ పక్కనే స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి. మంచి లొకేషన్లో ఉంటుంది ఈ ప్లాట్ వచ్చేసి.